సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా ఈరోజు తిరుపతిలో జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ వారాహి సభను ఒంగోలు నగరంలో ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు షేక్ రియాజ్, రవిశంకర్ గ్రూప్ అధినేత కంది రవిశంకర్ ఆధ్వర్యంలో లాయర్పేట సాయిబాబా గుడి వద్ద, సంతపేట నాటు బాబురావు పార్కు వద్ద, గంటాపాలెం పార్వతమ్మ గుడి వద్ద, రవిప్రియమాల వద్ద భారీ ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేసి లైవ్లో పవన్ ప్రసంగాన్ని ప్రేక్షకులకు అందించడం జరిగింది. పవన్ కళ్యాణ్ ప్రసంగాన్ని ఆద్యంతం ఒంగోలు ప్రజలు వీక్షించి పులకించారు.
ఏంటి బాధపడుతున్నావు అంటే అది కొరడా ఉంటుంది, అభయహస్తం ఉంటుంది, వరద హస్తం ఉంటుంది, అన్నీ ఉంటాయి. అంటే ఎవరు పరిస్థితిని బట్టి ఎవరు గట్టిగానే మాట్లాడతాం. అహంకారంతో కొట్టుకున్నోడిని కొరడతో కొడతాం, పిచ్చిలేసిపోయినోడికి మన కత్తికి పని చెప్తాం. ఇది మహిషాసుర మర్దిని తాలూకు ఇది అర్థం. దీనినే
ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు తిరుపతిలో ఈరోజు 11 రోజులు దీక్ష తర్వాత కాలినడకతో మెట్లెక్కి ఈరోజు అయిపోయిన తర్వాత కింద తిరుపతిలో ఈరోజు మీటింగ్ పెడుతున్నారని వారాహి మీద, ఈరోజు సనాతన ధర్మం మీద ఆయన ఇచ్చే సందేశాలు బట్టి కూటమిలో ప్రతి ఒక్కళ్ళు మేము అందరం కలిసి జన సైనికులు, వీర మహిళలు ప్రతి ఒక్కళ్ళు ముందు నడవాలని చెప్పి ఆయన ఆచరణ ప్రకారం, ఆయన లైన్ ప్రకారం, విధి విధానాల ప్రకారం, ఆయన చెప్పిన ప్రకారమే నడవాలని చెప్పి ఉన్నామండి. ఈరోజు ప్రకాశం జిల్లాలో కష్టపడి ప్రతి ఒక్కళ్ళు పనిచేస్తున్నారండి. జన సైనికులు, వీర మహిళలు, రియాజ్ గారు, నెక్స్ట్ మాకు రాజేష్ గారు, రాంబాబు గారు, ప్రసాద్ గారు, కళ్యాణ్, ప్రతి ఇతరులు పెద్దలు చాలామంది ఉన్నారు. చాలా చాలా పెద్దలు ఉన్నారండి. అందరూ కలిసి కలిసి మేము నడుస్తున్నామండి. ఒకే మాట, ఒకే ధర్మం అండి. మేము పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆ స్ఫూర్తిగా ఆ ఒకే ఒక నినాదం పవన్ కళ్యాణ్ అండి. మాకు వేరేది ఆలోచన లేదు. ఎలాంటి ఆలోచన లేకుండా ముందుకు నడుస్తూ ఈరోజు కూటమి అన్ని ఏరియాలో 4 ఏరియాస్లో రవిప్రియ మాల్ గుంటూరు రోడ్లో పెట్టామండి. నెక్స్ట్ మన బాబా రోడ్డు, బాబా గుడి దగ్గర, సంత బాబా గుడి దగ్గర పెట్టామండి. నెక్స్ట్ మన గంటాపాలెంలో ఒకటి పెట్టామండి. మూడోది సంతపేటలో ఒకటి పెట్టామండి. ఈ 4 స్క్రీన్స్ పెట్టేసి 10x20 screens పెట్టి జనాలకి అనుకూలంగా ప్రతి ఒక్కళ్ళు స్పీచ్ వినేలాగా ఆడియోతో అందరూ పెట్టామండి. ఈ ఆలోచన విధానం అనేది మా పార్టీ లైన్ ద్వారా ప్రతి ఒక్కరికి అందాలి, ప్రతి ఒక్కరు చేయాలని చెప్పి నేను, రియాజ్ గారు, మా కూటమిలో ఉన్న పెద్దలు ప్రతి ఒక్కళ్ళు మా టీంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళతో డిస్కస్ చేసుకొని మేము ఈరోజు చేసామండి. మాకు చాలా సంతోషంగా ఉందండి. ప్రతి ఒక్కరితో దగ్గర రావడం, ఆనందంగా ఈ ఆనందం పంచుకోవడంలో మాకు చాలా స్ఫూర్తిగా ఉంది. Thank you very much.
నిన్న సరదాగా చెప్పట్లా. ఈ స్టేట్మెంట్ ని సబ్స్టాన్షియేట్ చేయడానికి చిన్న ఉదాహరణ అంతం చేస్తాం. మీరు ఇలాంటి స్టేట్మెంట్స్ ఒక ఇస్లాం మీద జరిగితే వెంటనే దేశంలో ఉన్న కోర్టులన్నీ స్పందిస్తాయి, నిర్దాక్షిణ్యంగా శిక్షిస్తాయి. కానీ సనాతన ధర్మాన్ని బూతులు తిట్టండి, శ్రీరామచంద్రమూర్తిని పాదరక్షలతో కొట్టండి, అమ్మవారి రాముడిని తిడితే బాధపడకూడదు, నోరెత్తకూడదు అన్నాం అనుకోండి, మనం వెంటనే మనం హిందూ మతాన్ని మొదలైపోతాం. తమదు రామాయణం కల్పవృక్షం కాదు, రామాయణం విషవృక్షం అని అన్నారు. ఈ మధ్యలో, మొన్న ఈ మధ్యలో రామతీర్థంలో శ్రీరామచంద్రమూర్తి కల్తీ నెయ్యితోటి, జంతువు కొవ్వుతోటి కలిపిన ప్రసాదాలు ఏడు కొండల వాడికి నైవేద్యంగా పెడతారు. అదే ప్రసాయో ఏ రస్తాలో కూడా అపజయం కూడా అగ్ని జ్వాలై మండుతుందో అదే. నా కూతుర్ని తిరుమల తీసుకెళ్తే అది నేను ఇంట్లో పూజలు చేసినా కానీ ఇక్కడికి వచ్చి నేను నా చిత్తశుద్ధి చూపించాను. నా కూతురి చేత డిక్లరేషన్ ఇప్పించాను. నేను అందరికీ చెప్తాం, నన్ను విమర్శించే వాళ్ళందరికీ చెప్తున్నా, అయితే యుద్ధాలు చేస్తుందో, ఏ రస్తా అయితే యుద్ధాలు చేస్తుందో, గెలు one in the same Tirupati when I was looking at the foothills.
అని మా ఇబ్బందిని చెప్తున్నాం. That's what I'm telling you. Secularism to the highest.